జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఇలాంటి వీడియో కూడా నేను ఒకటి చేస్తానని నేను మనసులో ఎప్పుడూ అనుకోలేదు. చాలా ఆ కామెంట్ చెప్ పెట్టిన వాళ్ళు కామెంట్ పెట్టినప్పుడు నాకు చాలా జోక్గా అనిపించింది. ఇంట్లో పిల్లలు కూడా అన్నారు, అమ్మ ఇలాంటివి కూడా ఉంటాయమ్మా, నేను ఇలాంటివి కూడా సలహా అడుగుతారా అని. సరే, టాపిక్లోకి వెళ్ళిపోతే ఒక మేడం నిన్న పెట్టారు. మేడం, మా పక్కింటి ఆవిడ పిల్లల్ని పెంచుతుంది. పిల్లల్ని పెంచుతుంది అంటే ఆవిడ ఇంటికి వస్తే ఏదైనా పిల్లలకి పాలు పోస్తుందో తెలియదు, లేకపోతే ఆవిడ పెంచుకుంటుందో తెలియదు నాకు. కానీ పిల్లల్ని పెంచుతుంది. పిల్లల్ని పెంచినప్పుడు అవి దాని తర్వాత తినేసిన తర్వాత మా తులసి కోటలోకి వచ్చి షిట్టు వెళ్ళటం, తులసి కోటలో పాస్ పోయటం, లేకపోతే ఇక్కడంతా పాడు చేయటం, నేను దేవుడి దగ్గర దీపం పెట్టుకుంటే అవి పడేయటం, అవన్నీ చేస్తుంది మేడం, ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఇలాంటి వాటికి ఏం చెప్పగలుగుతాం చెప్పండి. అయిపోయిన తర్వాత అవి పందికొక్కుల్ని, ఎలకల్ని, పావుల్ని తీసుకొచ్చి తినేసి ఆ మాంసం అంతా మా ఇంటి చుట్టూ మా ఇంటి లోపల పడేస్తున్నాయండి. మా ఇంట్లో హార్ట్ పేషెంట్లు ఉన్నారు మేడం, దానికి ఏం చేయమంటారు అని అడిగారు. అని అడిగితే చెప్పే రాత్రి ఎవరైతే పెంచుతున్నారో వాళ్ళని వచ్చి క్లీన్ చేసేయమనండి మేడం, అప్పుడు సరిపోతుంది. ఎవరైతే మీ దొడ్లోకి పిల్లి వచ్చి చేస్తుందో ఆవిడే కదా పాలు పోసి పెంచుతుంది, ఆవిడ వచ్చి క్లీన్ చేయమనండి, అప్పుడు సరిపోతుంది ఆవిడకి అని చెప్పాను. అక్కడితో అయిపోయింది. టాపిక్లోకి వెళ్తే ఏంటంటే, ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం పప్పీస్ని పెంచుకుంటే మనము మన వల్ల ఎదుటి వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారనేది ఆలోచించకుండా వాళ్ళు చేస్తుంటారు కొంతమంది. మన పప్పీస్ని కూడా చూడండి, రోడ్డు మీద ఎక్కడికెక్కడికో తీసుకెళ్తూ ఉంటారు. కనీసం అండి అవి ఎవరింటి ముందన్నా పోయిస్తున్నామా, ఎవరింటి ముందన్నా షిఫ్ట్ వెళ్తున్నాయా, అపార్ట్మెంట్ల ముందు చేస్తారా, వాళ్ళ కార్లు వస్తుంటాయి పోతుంటాయి అని ఏమాత్రం ఆలోచించకుండా చేస్తుంటారు. ఇవన్నీ చాలా చిరాగ్గా అనిపిస్తుంటాయి. చూసే వాళ్ళకి ఏంటంటే మేము రోడ్డు మీదే కదా, వాళ్ళ ప్రహరీ దాటిన తర్వాత రోడ్డే కదా అనుకుంటారు. ఓపెన్ ఏరియాలోకి తీసుకెళ్ళి చక్కగా కాసేపు తిప్పుకొస్తే ఎవరికి ఇబ్బంది అనిపించదు, అంతే కదా. అది అయిపోయింది. మన గుంటూరులో కూడా ఏటగ్రహారంలో ఒక ఇంట్లో మన ఇంట్లో అద్దెకున్నారు ఒక ఫిజియోథెరపీ డాక్టర్. వాళ్ళకి పెద్ద రెండు కుక్కలు ఉన్నాయి, అద్దెకిచ్చాం. మనం ట్రాన్స్ఫర్లో వెళ్ళిపోతుంటాం కదా, చక్కగా చిన్నగా చూసుకునేవాడు ఉంటే బాగుంటుంది. చిన్నపిల్లాడు, ముప్పై ఏళ్ళు ఉన్నాయి, కుక్కలు ఉంటే ఉండని, అంత పెద్ద ఇంటికి మరి కాపలా కాయాలంటే ఉండాలి కదా అని చెప్పి అనుకున్నాం. అయిపోయింది. ఒకరోజు పక్కింటి ఆయన దగ్గర నుంచి ఫోన్ వచ్చింది మనకి. మేడం, మీకు ఎవరికి పడితే వాళ్ళకి అద్దెలకి ఇస్తారు, ఎవరికి ఇవ్వాలో తెలియకపోతే మానేయండి, ఇలాంటి వాళ్ళకైనా మీరు అద్దెకిచ్చేది అన్నాడు. ఇదేంట్రా ఎవడ్రా బాబు వీడు ఇట్లా చెప్తున్నాడు అనుకున్నాం. నలభై ఏళ్ళ నుంచి మనం ఆ ఏరియాలో ఉంటున్నాం, ఒక్కరోజు ఎవరితో మాట అనిపించుకోలేదు. ఏం జరిగింది అంటే, మీరు అద్దెకిచ్చిన వాళ్ళ కుక్క గుడ్లు పెట్టుకుని నన్నే చూస్తుంది, నాకు రాత్రిపూట నిద్ర పట్టట్లేదు, దానివల్ల అది మెట్ల దగ్గర రానివ్వద్దని చెప్పండి అంటే సర్లేని గేట్ పెట్టించాం. అది మెట్ల వైపు వెళ్ళి వాడు కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తుంది అన్నాడని.
సరే, అది అయిపోయింది. తర్వాత ఇంకో వారం తర్వాత ఫోన్ చేశాడు. ఆ మీ నేను వాకింగ్ చేద్దామని డాబా మీదకి వెళ్తే మీ డాబా నిండా మీ అద్దెకిచ్చిన వాళ్ళ కుక్కలు షిట్కెళ్ళి ఉన్నాయి, నాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంటాయి, వాకింగ్ చేసేది ఎందుకు, మనం ఆహ్లాదకరంగా ఆరోగ్యంగా ఉంటానికి కదా, ఈ షిట్లు వెళ్ళి నాకు చాలా చిరాకుగా ఉంటుంది డాబా మీదకి వెళ్తే అని చెప్పి మళ్ళీ ఫోన్ చేశాడు. ఒరే నాయనా ఏంట్రా ఇది పరిస్థితి, మళ్ళీ నీ మీద కంప్లైంట్ ఏంట్రా బాబు, నువ్వు సరిగ్గా ఇల్లు ఉంచు, వాడి కుక్కల గురించి ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడంటే పక్క పోర్షన్ కాదు, ఎక్కడో పక్కన ఎక్కడో ఉంటాడు, వాడు డాబా ఎక్కితే మన డాబా మీద ఏది ఉంటే ఏంటి ఇబ్బంది అని. సరే అయిపోయింది. మళ్ళీ ఇంకో రోజు ఫోన్ చేశాడు. ఆ కుక్కలు అరుస్తున్నాయండి, అవి నోరు మూయవు, నాకు పొద్దున్నే మెలకువ వచ్చేస్తుంది, నాకు చాలా డిస్టర్బెన్సు, ఏంటది అసలు మీ కుక్కల వల్ల అంటే, మీ వల్ల కూడా మా చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయండి, మీరు రోజు తాగి పడిపోతున్నారు గుమ్మంలో, మీ ఫ్రెండ్స్ తెచ్చి లోపల పడుకోబెడుతున్నారు, మీ ఆవిడ మీరు పోట్లాడుకుంటున్నారు, అవి మా ఇంట్లో వినిపిస్తున్నాయి, బోల్డ్ డిస్టర్బెన్సెస్, మీ ఇంట్లో కుక్కర్ సౌండ్ వస్తుంది, అది నాకు డిస్టర్బెన్సు, మీ పిల్లలు అస్తమాను కీచులాడుకుంటూ ఉంటారు, నాకు డిస్టర్బెన్సు, మీ టీవీ సౌండ్ వస్తుంది, డిస్టర్బెన్సు. ఊరుకుంటారా? ఏంటండి చెప్పేది, మా ఇండిపెండెంట్ హౌస్ అండి, మా ఇష్టం వచ్చినట్టుగా ఉంటామని మీకు నిమిషంలో నేను చెప్పేయగలను, కానీ అలా చెప్పను. కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఓనర్గా నాదే, దాన్ని పాపం పప్పీస్ అవి. సరే నేను ఒక రోజు వెళ్ళాను. వెళ్తే అక్కడొకటి అక్కడొకటి వెళ్ళి ఉన్నాయి, ఎండిపోయి ఉన్నాయి. అంటే వాడు అన్నాడు, అతను అన్నాడు అనమాట, మేడం అవి ఎప్పుడు వెళ్తాయో డాబా మీద ఆడుకుంటూ వస్తుంటాయి కదా మేడం, తెలీదు, ఉంటే కనుక నేను తీసేస్తానండి, అయితే పనమ్మాయి అన్న క్లీన్ చేస్తుందండి, అలా తెలీదు. అయితే ఒక పని చేయి, పనమ్మాయి ఉందంటున్నావు కదా, పొద్దున సాయంత్రం వెళ్ళి చూసుకోమను, మార్నింగ్ అతను వాకింగ్కి వెళ్ళే టైంకి ఇబ్బంది కలగకుండా. అంటే పక్క వాళ్ళ బిల్డింగ్కి మనకి ఏంటి సంబంధం మేడం, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండాలని అనుకుంటారు ఎందుకు మేడం మీరు అన్నాడు. వాళ్ళకే కాదు, మీ కుక్క వల్ల ఆ ఏరియాలో ఎవరికి ఇబ్బంది కలగకూడదు, నువ్వు పప్పీస్ని రోడ్డు మీద తీసుకెళ్ళినా ఎవరింటి ముందు కూర్చోబెట్టడం, వాళ్ళ ఇంటి ముందు సుసు పోయించడాలు కూడా చేయకూడదు, నువ్వు అలా ఇష్టమైతే ఉండు, లేకపోతే ఖాళీ చేసేయని చెప్పి అతన్ని ఖాళీ చేయించేసాం. దాని తర్వాత ఒక మంచి ఫ్యామిలీకి అద్దెకిచ్చాం. ఇంకో రోజు ఫోన్ వచ్చింది, పక్క ఆవిడ అగరత్తులు వెలిగిస్తుందండి, గంటలు కొడుతుంది, పొద్దున్నే పూజ చేస్తుంది, నాకు చాలా డిస్టర్బెన్స్, ఐదింటికి ఈవిడ గంటలు కొడుతుంటే ఈవిడ గంట వాయిస్తుంటే లేవాల్సి వస్తుంది, చాలా చికాకుగా ఉందండి అన్నాడు. చెప్పా, ఫస్ట్ నువ్వు ఖాళీ చేయి ఇల్లు, అప్పుడు ఆ ఏరియాలకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది, ఓవర్ యాక్షన్ తగ్గించు, ఆ ఇంట్లోకి ఎవరు రాకుండా ఉంటే చక్కగా నీకు మనశ్శాంతిగా ఉంటుందనుకుంటా, ఎగస్ట్రాలు మాత్రం ఇంకా చేయమాకు, చేస్తే నీకు బాగుంటుందని చెప్పి నేను. ఈ రకంగా మనుషులు ఎదుటి వాళ్ళ గురించి ఎక్కువగా ఇబ్బందికరంగా ఉండటం, ఇబ్బంది పెట్టడం చేస్తూ ఉంటారు పక్కవాళ్ళు. ఈవిడ కూడా, ఈవిడికి ప్రేమ ఉంటే జంతువుల మీద ఆవిడ సొంతంగా ఇండిపెండెంట్ హౌస్ ఉంటేనో ఆవిడ సొంతంగా ఉంటేనో చేసుకోవాలి. పక్క పోర్షన్లో ఉంటూ కూడా ఇలా పిల్లులకి నీళ్లు పోసి, పాలు పోసి, పక్క వాళ్ళకి కుక్కలు అన కుక్కలకి అన్నాలు పెట్టి, ఎదుటి వాళ్ళని ఇబ్బందులు పెట్టి అవి ఏం చేయవంటే నీకు తెలుస్తాయి, వాళ్ళకి తెలియదు కదా పక్క వాళ్ళకి. జంతు ప్రేమికులు కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మన హైదరాబాద్లో ఒకటి జరిగింది, హస్కీ పప్పిని కొట్టారు, దాని తలకాయ పగిలింది, ఆ ఇంట్లో ఉన్న నలుగురి మీద దాడి చేశారు అంటే కుక్క వల్లే జరిగింది.
జంతు ప్రేమికులందరూ ఒక చోటకి వచ్చేసారు. దాంట్లో ముఖ్యంగా నేను కూడా ఉంటాను. ఈ రోడ్డు మీద పప్పీలని కానీ ఆవుల్ని కానీ ఎట్లాంటి జంతువులనైనా రక్షించే విషయంలో, వాటికి ఫుడ్ పెట్టే విషయంలో ప్రతి దాంట్లో ముందు నేను కూడా ఉంటాను. కానీ మనం చేసే పనుల వల్ల ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా మనం జంతువుల్ని పెంచుకోవాలి, అవునా? సున్నితమైన నోరు లేని జంతువుల్ని, నోటితో చెప్పలేని జంతువులకే మనం ఏమీ కాకూడదని పెంచుతున్నప్పుడు మనతో పాటు సమానంగా ఉన్న మనుషులు మాటలు వచ్చు, అన్నీ వచ్చు, ఫీలింగ్స్ చెప్పగలరు. అలాంటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని మనకు ఉండాలి కదా. అది అనిపించిన రోజేగా మనం జంతు ప్రేమికులు అయ్యేది. మనుషుల్ని మానేసేసి నోటితో ఏమీ చెప్పలేని జంతువుల దగ్గరికి వెళ్ళి నేను సహాయం చేస్తాను, వాటికి వాటి జోలికి వస్తే పాపాలు తగులుతాయి. ఎందుకు తగులుతాయండి ఎవరికైనా చెప్పండి? పక్క వాళ్ళని ఇబ్బంది కలిగించే విధంగా మన పప్పీని పెంచుకుంటూ, పక్క వాళ్ళకి ఇబ్బంది కలిగించేటట్టుగా పిల్లులు పాలు పోసి ఆ మాంసాలు ఇంటి చుట్టూ పడేసుకుంటూ, ఆ ఎలకలను కొరికేసి, పందికొక్కులను కొరికేసి, పాములను కొరికేసి ఇళ్లలో తెచ్చి పెడితే మా ఇంట్లో హార్ట్ పేషెంట్లు మేడం, చాలా ఇబ్బందిగా ఉంది, వాళ్ళకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్పి పాపం చాలా బాధపడ్డారు. ప్లీజ్ అండి, ఎవరైనా పప్పీస్ని కానీ జంతువులను కానీ పెంచుకోండి, కానీ పక్క వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా పెంచండి. ఈ వీడియో చూసి పిచ్చ కామెంట్లు ఎవరు పెట్టకండి. ఏం చేస్తాను చెప్పండి? ప్రతిదీ ఈ రోజుల్లో ఫేస్ చేసే వాళ్ళకి ఆ సమస్య విలువ తెలుస్తుంది. గట్టు మీద కూర్చుని కబుర్లు చెప్పే వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి ఆవిడ బాధ? ఎవరికైనా తులసికోట దగ్గర దీపారాధన పెట్టు, లేకపోతే తులసికోట దగ్గర పూజ చేసుకుందాం అన్న టయానికి ఏ పప్పి అయినా వచ్చి అక్కడ కూర్చుని పాస్ పోసి షుట్టు వెళ్తే బాధ ఎలా ఉంటుంది చెప్పండి? అవునా కదా? పాపం వాడి బాధ అర్థం చేసుకోండి. మీరు కూడా సలహాలు ఇవ్వండి, ఓకేనా?